Hello everyone, welcome back to our channel Shravs Talks. ఇది సంక్రాంతి బ్లాగ్. ఎర్లీ మార్నింగ్ అయితే ఇలా పాలు పొంగించుకున్నారు. ఈ బ్లాగ్ వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అక్క వాళ్ళు అండ్ వదిన వాళ్ళు ఏమేమి నోముకున్నారో చూద్దాం గైస్. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి అయితే మా అక్క అమ్మవారికి అయితే కింటల్ పసుపు కొమ్ములతోటి నోముకుంది. కింటల్ పసుపు కొమ్ములు అండ్ కుంకుమ పెట్టి నోముకుంటారు. ఇది వచ్చేసి Sri gowri nomu 13 13 ఆల్రెడీ నేను వీడియో పెట్టాను. అండ్ ఇంకా Pooja boxes, అందులో కూడా నోములు ఉన్నాయి, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయని వీడియో అయితే తీయలేదు. ఇది వచ్చేసి brundavanam nomuu. 13 తులసి చెట్లు పెట్టుకొని కుండీలో పెట్టుకొని ఈ నోము అయితే నోముకుంటారు. ఇది మా వదిన నోముకుంది brundavanam nomuu అండ్ Sri gowri nomu వదిన వాళ్ళు నోముకున్నారు. చాలా బాగా డెకరేషన్ చేశారు, మంచిగా బాగుంది కృష్ణునితోటి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి గైస్. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా ఇవి ఈ నోములు కొన్ని. గైస్, ఈ నోము వచ్చేసి అయితే మా అక్క నోముకుంది. ఈ నోముకి అయ్యగారు అయితే వచ్చాడు, పూజ చేసేసి వెళ్ళిపోయాడు. చాలా బాగా జరిగింది. కింటల్ పసుపుతోటి అయితే అమ్మవారికి పసుపు అండ్ పసుపు కొమ్ములు నోముకోవచ్చు, పసుపు నోముకోవచ్చు అండ్ కుంకుమ కూడా కొంచెం పెట్టి యాడ్ చేసి నోముకుంటారు. మా అక్క అయితే ఇయర్ ఇది నోముకుంది. ఇంకా 2-3 ఐటమ్స్ అయితే వేరే నోముకుంది.
అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజాననం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర.
నోముకోండి నోముకోండి, మళ్ళీ దీపాలు.
ఏం నోము ఇది?
చుక్కల పర్వతం.
chukkala parvatham nomu అంట, నోముకుంటున్నారు వదిన మరదలు ఇద్దరు కలిపి. ఇది జంట నోము అంట.
గైస్, ఈ నోము వచ్చేసి ఆల్రెడీ మా అన్న చెప్పేశాడు కదా, chukkala parvatham nomu. ఇది ఈవినింగ్ టైంలో చుక్కలు వచ్చిన తర్వాత నోముకోవాలి, జంట నోము అన్నమాట. ఎవరైనా నోముకోవచ్చు, ఇద్దరు తోడు ఉండాలి. యాక్చువల్గా పాతకాలంలో అయితే కుండలు పెట్టి అలా నోముకునే వాళ్ళంట. ఇప్పుడైతే చెంబులు పెట్టుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని సమ్ థింగ్స్ అయితే పెట్టుకుంటారు. నాకు కూడా కరెక్ట్గా తెలియదు. సో అవి పెట్టుకొని అయితే మా అక్క అండ్ మా వదిననైతే నోముకున్నారు ఇక్కడ. చూసేయండి గైస్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like and share, subscribe to my channel.